బా, వీడు వచ్చేసాడు స్వామి. ఈ వంట ఇంకా కాలేదు. ఈ లవ్ స్టోరీ తిన్న చంపేస్తాడే నన్ను ఇంక చెప్పి చెప్పి.
ఏం కూర చేస్తున్నావా?
బీట్రూట్ తాలింపు, ఇదో రైస్ ఉడుకుతా ఉంది చందు. బీట్రూట్ తాలింపు,
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు నిప్పు,
రైస్ ఉడుకుతా ఉంది చందు.
అయ్యే లోపల
ఒరే నీ అబ్బా జఫా.
చందు.
ఫస్ట్ లవ్ స్టోరీ చెప్తా. బీట్రూట్ కూర చేస్తే నాకు నా ఫస్ట్ లవ్ స్టోరీ గుర్తొస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఫస్ట్ లవ్ స్టోరీ చెప్తా. బీట్రూట్ కూర చేస్తే నాకు నా ఫస్ట్ లవ్ స్టోరీ గుర్తొస్తుంది. ఆ బాబు క్యాంటీన్ కాడ ఉండే, ఇంకా అప్పుడు వరకు మాట్లాడిందా నేను, ఇంకా మాట్లాడు కదా అని చెప్పి పోతి దగ్గరికి. ఆ బాబు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని చెప్పా.
ఆకలేస్తాను.
ఆకలేస్తుందని క్యాంటీన్ లో చూస్తే బీట్రూట్ ఒకటే ఉంది. ఇంకా బీట్రూట్ కోసి నువ్వు చెప్పిన స్టైల్లో వంట చేస్తే ఆ గుంట ఫ్లాట్.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
ఇట్లా స్టోరీలు విని విని మైండ్ బ్లాక్.
అప్పటి నుంచి అప్పటి నుంచి నా వెనకాలే పడి
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
నా వంటకి ఫ్యాన్ అయిపోయింది.